అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన జీవితంలో ఆరోగ్యంగా జీవించడానికి, దీర్ఘాయుష్షును పొందడానికి మనం కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించాలి. ఆరోగ్యం క్షీణించినప్పుడు మన ఆయుష్షు తగ్గుతుంది మరియు అకస్మాత్తుగా మరణం సంభవించవచ్చు. అందువల్ల మహానుభావులు మనకిచ్చిన సలహాలను పాటిస్తే ఆరోగ్యం మరియు ఆయుష్షు రెండూ పెరుగుతాయి. మొదటి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఉదయం టిఫిన్ను ఉదయాన్నే తీసుకోవాలి. మహానుభావుడైన అలీ ఇబ్ను అబీ తాలిబ్ రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, ఎక్కువ కాలం జీవించడానికి ఉదయం టిఫిన్ చాలా అవసరం. ఉదయం 9, 10, 11 గంటలకు కాదు, ఉదయాన్నే ఆహారం తీసుకోవాలి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీరు రాత్రి భోజనం చేయండి, అందులో బరకత్ ఆశీర్వాదం ఉంది. ఉదయం ఆహార సమయం బరకత్ సమయం. ఉపవాస రోజుల్లో మరియు ఉపవాసం లేని రోజుల్లో కూడా ఈ అలవాటును పాటిస్తే గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అదేవిధంగా రాత్రి భోజనాన్ని క్రమం తప్పకుండా తేలికగా మరియు తొందరగా తీసుకోవాలి. రాత్రి భోజనాన్ని వదిలేయడం సరికాదు. అలీ ఇబ్ను అబీ తాలిబ్ రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, రాత్రిపూట ఏదైనా తేలికైన ఆహారం తీసుకోవాలి. దీనిని అలవాటుగా చేసుకుంటే శరీరానికి మేలు జరుగుతుంది. మరో విషయమేమిటంటే చెప్పులు ధరించడం. బయటకు వెళ్ళేటప్పుడు కాళ్లకు చెప్పులు ధరించాలి. కొన్ని వ్యాధులకు ఔషధంగా మట్టిలో నడవమని సూచించబడుతుంది. కానీ సాధారణంగా చెప్పులు ధరించకుండా నడవడం సరికాదు. చెప్పులు ధరించే వ్యక్తి ఆరోగ్యం కాపాడబడుతుంది, అలసట రాదు మరియు ఆయుష్షు పెరుగుతుంది. స్త్రీలతో లైంగిక సంబంధం అతిగా ఉండకూడదు. అతిగా లైంగిక సంబంధం శరీరంలో అలసట మరియు బలహీనతను కలిగిస్తుంది. ఇది ఆయుష్షును తగ్గిస్తుందని అలీ ఇబ్ను అబీ తాలిబ్ రజియల్లాహు అన్హు చెప్పారు. ఇమాం గజ్జాలీ రహ్మతుల్లాహి తన ఇహ్యాలో ఆరోగ్యానికి ప్రయోజనకరమైన అనేక విషయాలను వివరించారు. బట్టలు ధరించేటప్పుడు మృదువైన పత్తి బట్టలను ఎంచుకోవాలి. పాలిస్టర్, ప్లాస్టిక్ వంటి బట్టలు ఆరోగ్యానికి మంచివి కావు. వీటిని అలవాటుగా చేసుకుంటే శరీరం బలహీనపడుతుంది మరియు ఆయుష్షు తగ్గుతుంది. పెద్ద మంత్రులు మరియు అధికారులు మృదువైన పత్తి బట్టలు ధరించడాన్ని మనం చూస్తాము. తెలుపు, మృదువైన పత్తి బట్టలు శరీరానికి మరియు ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరం. వివాహ వయస్సు వచ్చిన తరువాత వివాహం చేసుకోవాలి. యువతులను వివాహం చేసుకోవడం మంచిది. తన వయస్సు కంటే ఎక్కువ వయస్సు గల స్త్రీలను వివాహం చేసుకోవడం శారీరక బలహీనత మరియు ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. మాంసం తినేటప్పుడు ఆరోగ్యవంతమైన జంతువుల మాంసాన్ని ఎంచుకోవాలి.
గొడ్డు మాంసం, గొర్రె మాంసం, కోడి మాంసం తినేవారు వ్యాధి లేని, బలహీనపడని జంతువుల మాంసాన్ని తినాలి. వ్యాధిగ్రస్తమైన లేదా వృద్ధాప్య జంతువుల మాంసం శరీరంలో బలహీనతను కలిగిస్తుంది. ఏ ఆహారమైనా బాగా వండిన తరువాత మాత్రమే తినాలి. మాంసం, బియ్యం వంటివి సరైన మోతాదులో వండాలి. తక్కువగా లేదా అతిగా వండితే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మాంసాన్ని వండకుండా తినకూడదు. వ్యాధి లేకుండా ఔషధాలు తీసుకునే అలవాటును మానుకోవాలి. వ్యాధి తీవ్రతకు తగినట్లుగా మాత్రమే ఔషధాలు తీసుకోవాలి. ఇది ఆరోగ్యాన్ని కాపాడటానికి మరియు ఆయుష్షు తగ్గకుండా చూసుకోవడానికి సహాయపడుతుంది. పండ్లు తినేటప్పుడు పూర్తిగా పండినవి మాత్రమే తినాలి. పండని పండ్లు తినడం వల్ల శారీరక బలహీనత మరియు అలసట ఏర్పడుతుంది. ఆహారాన్ని బాగా నమలి తినాలి. విందుల్లో ఒకేసారి చాలా ఆహారం తినేటప్పుడు నమలకుండా మింగే అలవాటు అనేక వ్యాధులకు కారణమవుతుంది. ప్రతి ముద్దను నెమ్మదిగా నమిలి తినాలి. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నీళ్లు తాగేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. నీళ్లు తాగిన వెంటనే ఆహారం తినకూడదు. ఆహారం తిన్న వెంటనే నీళ్లు తాగకూడదు. ఆహారానికి ముందు లేదా తరువాత అరగంట గ్యాప్ ఇచ్చి నీళ్లు తాగాలి. ఉదాహరణకు బిర్యానీ తిన్న వెంటనే నీళ్లు తాగితే అలసట మరియు బలహీనత ఏర్పడుతుంది. కాని అరగంట తర్వాత నీళ్లు తాగితే శరీరానికి ఎటువంటి సమస్య ఉండదు. ఈ విషయాలను మహానుభావులైన ఇమాంలు మన గ్రంథాల్లో చాలా సంవత్సరాల క్రితం నమోదు చేశారు. ఈరోజు ఆరోగ్య నిపుణులు మరియు ఆరోగ్య పత్రికలు ఇదే విషయాలను బోధిస్తున్నాయి. ఇన్షా అల్లా ఈ సలహాలను పాటించి మంచి ఆరోగ్యంతో దీర్ఘాయుష్షును పొందడానికి మనందరికీ సాధ్యమవుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్.